ఆరోగ్యం, ఆత్మరక్షణ, దేహదారుఢ్యం కోసం యుద్ధకళలు అవసరమంటున్నారు ఉమ్మడి నెల్లూరు జిల్లా చిన్నారులు. తమ ఏడు పిల్లలంతా సెల్ ఫోన్లలో మునిగి తేలుతుంటే వారు మాత్రం హూ హా అంటూ మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ పొందుతున్నారు. కొన్నేళ్లుగా కనుమరుగవుతున్న కర్రసాము, కత్తిసాములో శిక్షణ తీసుకుని జాతీయ స్థాయిలో పతకాలు కొల్లగొడుతూ దేశ ప్రతిష్ట ఇనుమడింపజేస్తున్నారు.
నేటి తరం బాల్యం నుంచి యువకుల వరకు చాలా మంది మైదానాలకు దూరంగా, సెల్ ఫోన్లకు దగ్గరగా గడుపుతున్నారు. కానీ ఉమ్మడి నెల్లూరు జిల్లా చిన్నారులు మాత్రం మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ పొందుతూ అంతరించిపోతున్న భారతీయ యుద్ధ విద్యలకు ప్రాణం పోస్తున్నారు. జాతీయ స్థాయిలో పతకాలు సాధిస్తూ అరుదైన రికార్డులు సొంతం చేసుకుంటున్నారు. గూడూరు, వెంకటగిరికి చెందిన కొందరు యువకులు సింహపురి శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి కర్రసాము, కత్తిసాము, జిమ్నాస్టిక్స్, తైక్వాండోల్లో విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. నెల్లూరు సహా ఇతర జిల్లాలకు చెందిన ఆసక్తిగల విద్యార్థులు కూడా ఇక్కడ శిక్షణ తీసుకుని రాటుదేలుతున్నారు. ఉత్తరాఖండ్, కేరళ, జైపూర్, సిక్కింలో జరిగిన జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని బంగారు పతకాలు సాధించారు. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం వల్ల భవిష్యత్తులో స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు సాధించవచ్చని అంటున్నారు.
నాది మా ఊరు కర్నూలు జిల్లా, వెల్గోడ్ వెల్గోడ్ మండలం. నేను ఇప్పటికి త్రీ స్టేట్స్ ఆడాను. ఒకటి నెల్లూరులో, ఆళ్ళగడ్డలో, ఇంకా ఎలమంచిలి, విశాఖపట్నంలో ఆడాను. విశాఖపట్నంలో నాలుగు గోల్డ్, ఇంకా కరసాము, జిమ్నాస్టిక్స్, ఇంకా చాలా గేమ్స్ ఆడతాను. నేను ఇప్పుడు సింహపురి స్పోర్ట్స్ అకాడమీలో నేర్చుకుంటున్నాను. మా మాస్టర్ పేరు జి శ్రీనివాసులు రెడ్డి. నా స్పో ఈ స్పోర్ట్స్ కోటాలో జాబ్స్ జాబ్స్ వస్తాయని ఈ తైక్వాండో గేమ్ని ఎంచుకున్నాను. ఐపీఎస్ అవుదాం అనుకుంటున్నాను.
నేను సింహపురి స్పోర్ట్స్ అకాడమీలో టైక్వాండో నేర్చుకుంటున్నాను. నేను ఇప్పటికీ ఒక డిస్టిక్ స్టేట్ ఛాంపియన్షిప్ ఆడాను. డిస్టిక్లో గోల్డ్ మెడల్, స్టేట్లో సిల్వర్ ఇంకా బ్రాంజ్ మెడల్, నేషనల్లో గోల్డ్ మెడల్ కొట్టాలని అనుకుంటున్నాను. పెద్ద అయిన తర్వాత ఆర్మీ సోల్ సోల్జర్ అవుదాం అనుకుంటున్నాను.
నేను టైక్వాండో, జిమ్నాస్టిక్స్, సిలంబం నేర్చుకుంటున్నాను. స్టేట్ లెవెల్లో పుంసే గోల్డ్ మెడల్ కొట్టాను. ఇంకా నేషనల్లో నేను గోల్డ్ మెడల్ కోరుకుంటున్నాను. కొట్టడానికి నేను బాగా కష్టపడతాను.
నేను ప్రజెంట్ లెవెన్త్ క్లాస్ చదువుతున్నాను. నేను ఇప్పుడు దాకా స్టేట్లో రెండు సిల్వర్, రెండు గోల్డ్ కొట్టాను, ఒక బ్రాంజ్ కొట్టాను. నెక్స్ట్ నేషనల్ ఆడాలనుకుంటున్నాను.
నేను సిక్స్ ఇయర్స్ నుంచి ఇక్కడ తైక్వాండో నేర్చుకుంటున్నాను. కర్రసాము, జిమ్నాస్టిక్స్, తైక్వాండో మూడు నేర్చుకున్నాను. ఆళ్లగడ్డలో సిల్వర్ కొట్టాను, సిక్స్ గోల్డ్ కొట్టాను, వైజాగ్లో బ్రాంజ్ కొట్టాను. నేను ఐపీఎస్ కావాలనుకుంటున్నా తైక్వాండో నేర్చుకొని.
నేను ఇక్కడ కరసాం, తైక్వాండో, జిమ్నాస్టిక్, యోగా ఆల్మోస్ట్ అన్నీ నేర్చుకుంటున్నాను. నేను నేను వైజాగ్లో four three golds and one silver కొట్టాను. ఇంకా తాడిపత్రిలో కొట్టాను ఫోర్ గోల్డ్స్. నేషనల్కి సిక్కిం వెళ్ళాలనుకుంటున్నాను, సెలెక్ట్ అయ్యాను. నేను పెద్దయినాక ఇస్రో ఎంప్లాయ్ అవుదాం అనుకున్నాను.
నేను వెంకటగిరిలో ఈ తైక్వాండో, ఈ కరసాము ఇవన్నీ నేర్పిస్తున్నాను. ఇక్కడ ఉన్న పిల్లలు కూడా చాలా వరకు కరసాము, తైక్వాండో, ఈ జిమ్నాస్టిక్స్, ఈ రెజ్లింగ్ అయితే ఏమి అన్నీ అన్నీ ప్రతి ఒక్కరూ ఉదయం ఐదు నుంచి ఆరున్నర ఏడున్నర దాకా పిల్లలు ఈ సాధన చేస్తుంటారు. దీనివల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా పెరుగుతుంది. ఈ తైక్వాండో, ఈ కరసాము, ఈ రెజ్లింగు, ఈ జిమ్నాస్టిక్స్ వల్ల బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది.
ఈ పార్కులో మేము మామూలుగా మేము బయట ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఆ తర్వాత ఇక్కడ పార్క్ వాళ్ళు చూసి మేము ఒక చిన్న ప్లేస్ ఇవ్వడం వల్ల మేమే ఇక్కడ సొంత షెడ్ చేసుకొని మా యొక్క సొంత ఖర్చులతోనే మేము ఈ మ్యాట్ ఇవన్నీ కూడా ఇవన్నీ ఇలాంటివన్నీ మేము చేసుకున్నాం. అలాగే ఇక్కడ అప్పుడైతే ఎక్కువ మంది వచ్చేవాళ్ళు కాదు, ఒకరు ఇద్దరు వచ్చేవాళ్ళు. అట్లాగే మేము టూ ఇయర్స్ నుంచి కష్టపడ్డాం. ఆ తర్వాత ఇప్పుడు మేము తైక్వాండోతో పాటు మళ్ళీ జిమ్నాస్టిక్స్, కర్రసాము, రెజ్లింగు, బాక్సింగు ఇవన్నీ మనం ఇక్కడ నేర్పిస్తాం.
అధికారులు ప్రోత్సహిస్తే ఇతర ప్రాంతాల్లో శిక్షణా కేంద్రాలు నెలకొల్పి మరింత మందికి శిక్షణ ఇస్తామని అంటున్నారు. దేశం గర్వించేలా పతకాలు సాధించే పిల్లలను తయారు చేస్తామని చెబుతున్నారు.